సాధిద్దాం, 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 సాధిద్దాం. బడుగు బలహీన ఆశాజ్యోతి సావిత్రి పూలే గారు ఆశయాలను, బడుగు బలహీన ఆశా జ్యోతి సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను.
నమస్కారం. అదేవిధంగా వేదిక మీదున్న నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అతి పవిత్రమైన రోజు. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మహిళా సమాజానికి ఒక ఆదర్శం, మహిళా సమాజానికి చైతన్యపరిచిన సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా ఇందూరు అర్బన్ నియోజకవర్గం తరపు నుండి ఆమెకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. సంవత్సర కాలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇందూరుకు ఏం చేసింది అంటే అభివృద్ధిని అడ్డుకున్నది. జరిగే అభివృద్ధిని ఆపేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తల ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 350 కోట్ల స్పెషల్ ఫండ్ శాంక్షన్ అయింది ఉండే.
అది ఆపేసింది. స్పెషల్ ఫండ్లో అనేక పనులకు శాంక్షన్ అయింది. దాంట్లోనే 1.25 క్రోర్స్ 396 డబుల్ బెడ్రూమ్ల రిపేరింగ్ ఒక ఉదాహరణ. ఇక అర్బన్ విషయానికి వస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయంలోనే 60 కోట్లు, 61 కోట్లు, 100 కోట్ల 2F IDC tough IDC fund release అయిందండి. అది కూడా ఆపేసిన పాపం కాంగ్రెస్ ప్రభుత్వానికి. అందుకే ఈ సంవత్సర కాలంలో అర్బన్ అభివృద్ధి శూన్యం, ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. మొదటి నుండి నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏదైతే ఫండ్స్ ఆగిపోయినాయి ఉన్నాయో, ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ విషయంలో 1.25 క్రోర్స్ రిపేరింగ్స్ అయితే 10 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న పేదలకు ఇల్లు దక్కుతాయని, 60 కోట్ల టఫ్ ఐడిసి ఫండ్లో 37.5 కోట్ల కాంట్రాక్టర్లకు పని జరిగింది. ఇప్పటిదాకా ఫండ్స్ రాలేదు, వాళ్ళకు బిల్లులు ఇంకా పాస్ కాలేదు, కాంట్రాక్టర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ 60 కోట్లు ప్లస్ ఇంకొక 61 కోటి ప్లస్ 100 కోట్ల టఫ్ ఐడిసి ఫండ్ అయితే ఇక్కడ కాంట్రాక్టర్లకు బిల్లులు పాస్ అవుతాయి. ఆగిపోయిన పనులు అనేకసార్లు చెప్పడం జరిగింది. 60 కోట్ల అంటే డివిజన్ కోటి రూపాయల పనులు కొన్ని చోట్ల కంప్లీట్ అయింది, కొన్ని చోట్ల పార్ట్లీ కంప్లీటెడ్, కొన్ని డివిజన్లలో అసలు పనే ప్రారంభం కాలేదు. దాంతోపాటు ప్రధాన సమస్యలు కోట్లాది రూపాయలతోటి కట్టిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ విషయం కానీ, బోధన్ బస్ స్టాండ్ దగ్గరది ఇన్కంప్లీటెడ్ DO office దగ్గర కానీ, ఆ తర్వాత R&B ద్వారా అనేక సంవత్సరాల నుండి ఎల్లమ్మగుట్టలోని మొండి పిల్లల నుండి నిలబడ్డ బ్రిడ్జ్ విషయంలో R&B తోటి కానీ, కంఠేశ్వర సర్కిల్ నుండి ఏదైతే కలెక్టర్ ఆఫీస్ డెవలప్మెంట్ అయింది, రైట్ సైడ్ కాలేదు, దాని విషయం కానీ.